గురుగారు, కన్యరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయి తల్లి. గ్రహబలంలో ఎటువంటి మార్పు లేదు. అనుగ్రహ ఫలితాలున్నాయి, అనుకూల ఫలితాలున్నాయి. గ్రహానుగ్రహం చక్కగా రక్షిస్తోంది. జన్మ చంద్రుడు, 6లో శనికుజులు. ఏకాగ్రతతో పనులు ప్రారంభించండి. బుద్ధి బలంతో తెలియని అవరోధాలను అధిగమిస్తారు. మానసిక స్థైర్యంతో పనిచేయడం ద్వారా విజయం లభిస్తుంది. సమిష్టి నిర్ణయాలు శక్తిని ప్రసాదిస్తాయి. నిరంతర సాధనతో సత్యమార్గంలో కృషిని కొనసాగించండి. మీ నిజాయితీ మిమ్మల్ని సదా రక్షిస్తుంది. ఈర్ష్యాపరులు ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేస్తారు. మీ ధర్మాన్ని మీరు అవలంబించండి. విఘ్నాల నుండి త్వరగా బయటపడతారు. దేనికి తొందరవద్దు, ఆవేశానికి గురి కావద్దు. మిశ్రమకాలం నడుస్తోంది కాబట్టి ఆత్మవిశ్వాసంతో ఆలోచించండి. మీ సహనం మిమ్మల్ని రక్షిస్తుంది. ఆర్థిక పరమైన ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ విషయాల్లో తోటి వారిని సంప్రదించండి. వివాదరహితంగా ఉండటం కోసమై శాంతంగా స్పందించండి. మీ ధర్మ నిరతి మిమ్మల్ని సదా రక్షిస్తుంది. గంభీరంగా వ్యవహరించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగండి. ధైర్యంగా పనులు పూర్తి చేయండి. వారం మధ్యలో ఒక సమస్య నుండి బయటపడతారు. వారం చివరి భాగంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ఆంజనేయ దండకం చదువుకోండి.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఆంజనేయ స్వామి వారిని దర్శించండి.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి. అష్టమంలో ఉన్న రవిదోషం తొలగుతుంది.